AP deputy CM Janasena అధినేత పవన్ కళ్యాణ్ ను ట్రోల్ చేస్తూ సోషల్ మీడియాలో పెట్టిన అసభ్యకరమైన పోస్టులపై బాపట్ల జిల్లా చీరాల వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో జనసేన నాయకులు ఫిర్యాదు చేశారు. తమ అధినేత పవన్ కళ్యాణ్ ఫోటోలతో కూడిన అవాంఛిత పోస్టులను పెట్టిన వైసీపీ నేతలను వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. కుంభమేళాలో పవిత్ర స్నానం చేసే సమయంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ను బాడీ షేమింగ్ చేసే ట్రోల్ చేసిన వారిపై చట్టపరమైన కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేశారు.
లోపలేసి శిక్షించాల్సిందిగా మొన్న కుంభమేళలో పవిత్ర స్నానం చేస్తున్న జనసేన పార్టీ అధ్యక్షుడు మా పవన్ కళ్యాణ్ గారు ట్విట్టర్లో కొంతమంది ఆయన బాడీ షేప్ మీద ట్రోల్ చేస్తున్నారు, అసభ్యంగా పదజాలాలు చేస్తున్నారు. అలాంటి వెధవల్ని దయచేసి లోపలేసి శిక్షించాల్సిందిగా ఈరోజు మేము చీరాల వన్ టౌన్ స్టేషన్లో సిఐ గారికి మేము లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశాం. ఎవరైనా సరే ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడితే వారిని చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుని వారిని శిక్షించాలని కోరుతున్నాము. ఏది ఏమైనప్పటికీ ఇలాంటి సంస్కృతి ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు మానుకోవాలని, వాళ్ళు ట్విట్టర్లో ఇలాంటి మానుకుని ఇకనైనా సరే బుద్ధి తెచ్చుకుని ఉండాలని, అలాంటి వాళ్ళని కఠినంగా శిక్షిస్తామని మరోసారి హెచ్చరిస్తున్నాము. వారి తస్మాత్ జాగ్రత్త. ఈ వైసీపీ వాళ్ళు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని 11 సీట్లకు పరిమితం చేశారు ప్రజలు. ఆ 11లో ఒకటి కూడా ఎగిరిపోయే విధానంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. దయచేసి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని సక్రమంగా ఉండి ప్రజలకి సేవ చేసే విధానంగా కానీ అలాంటి ఏదన్నా సద్విమర్శలుంటే చేసుకుంటూ మంచిది. కానీ రాజకీయంగా ఎదుర్కోలేక ఇలాంటి వాటిని ప్రోత్సహిస్తున్న జగన్మోహన్ రెడ్డికి మరొకసారి చెప్తున్నాము, ఇలాంటివి మానుకోవాలని హెచ్చరిస్తున్నాము.
నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణ